పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గ అభివృద్ధికి వైసిపి ప్రభుత్వము కట్టుబడి ఉందని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తెలిపారు. పట్టణంలోని పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల కోసం 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి త్వరలో శ్రీకారం చుట్టనున్నామని అన్నారు. ఇప్పటికే ఆసుపత్రి నిర్మాణం కోసం 6 ఎకరాల స్థలం మంజూరు చేశామని టెండర్లు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. ఈ విషయంలో ప్రతిపక్షాల కుట్రలను నమ్మవద్దు అని ప్రజలను విజ్ఞప్తి చేశారు.
చేస్తున్నానని చెప్తూ ఉన్నావు. ఎస్, నువ్వు ఏం సేవలు చేసావు? నేను పేదవాళ్ళకు బువ్వ పెడుతుంటే బువ్వ నోటికాడ తీసుకున్నావని చెప్పినావు. మరేం పెట్టట్లేదేం బువ్వ, మేమేం నోటికాడ తీయలేదే, నువ్వు రోజు పెట్టు. నువ్వు బువ్వ పెడుతున్నాననే డ్రామా ఎందుకు వేసావు? మీరు డ్రామా వేసింది ఇతర దేశాల నుంచి వినుకొండ నియోజకవర్గంలో అన్నం కూడా లేక అలమటిస్తున్నారని చెప్పుకునే విధంగా నువ్వు అది తయారు చేసి ఆ విధంగా TV5, ETV, ABN ద్వారా పైదాకా పంపిస్తే ఆ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఒకరోజు జీతమన్నా ఈ శివశక్తి ఫౌండేషన్కి పంపిస్తే బో పెడుతుండేనా అని చెప్పుకుందరు. కానీ నీకు అది దానికోసం బో లాగేశాడు, బో లాగేశాడు, బో లాగేశాడు అని చెప్పావు. నాకేం అవసరం? రోజు పెట్టును, వడ్డించడానికి మేము వస్తాం, మాకేం అవసరం లేదే, నీ పేరే చెబుతాం. మరి ఎందుకు పెట్టట్లా? ఇంకోటి, నువ్వు శివశక్తి ఫౌండేషన్ తోటి నేను బ్రహ్మాండంగా స్కాలర్షిప్పులు పంచుతున్నానని చెప్పి పేదవాళ్ళ బిడ్డలకు ఇస్తున్నానని చెప్పి ఒక 10 మందికి అప్పుడెప్పుడో ఇచ్చి ఈ 4 సంవత్సరాల నుంచి ఎందుకు ఇవ్వలేదు? అప్పుడెప్పుడో ఇచ్చినవన్నీ ఫోటోలు రిపీట్ చేసుకుంటూ ఎక్కడెక్కడో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలకి వాటన్నిటికి పంపిస్తే ఆ కంపెనీల వాళ్ళందరూ మంచి ఎడ్యుకేషన్కి మా వంతు 2% మేము కూడా సహకరించాలనే దాని మీద ప్రతి ఒక్కరు కూడా లాభం మీద 2% ఖర్చు పెట్టాలి. అవి కోట్ల రూపాయలు ఈ శివశక్తి ఫౌండేషన్కి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది, ఈ శివశక్తి ఫౌండేషన్కి పంపిస్తారు. ఇదంతా వాళ్ళ జీతాలు పోతాలు వాళ్ళ పార్టీ వాళ్ళకి ఎన్ని తీసుకుని తత్తిమయ్యన్ని ఆయన మొత్తం సోహా చేసి ప్రజల దగ్గర నుంచి వచ్చినటువంటి సంస్థల దగ్గర నుంచి వచ్చినటువంటి డబ్బు అంతా ట్యాక్స్ కట్టే పని లేకుండా ఈ విధంగా ఈ శివశక్తి ఫౌండేషన్ వాడుకోవటం.
వాడుకొని మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నప్పుడు మళ్ళీ కాసిస్తాడు. ఈ ఎలక్షన్ ముందుగా నేను శివశక్తి ఫౌండేషన్ తరపు నుంచి నేను పిల్లల స్కాలర్షిప్ ఇస్తున్నాను. ఎవరు సొమ్మిస్తున్నాను? నీ కష్టార్జితం అని చెబుతావు. నీకు వచ్చినటువంటి ఫండ్స్ అన్ని నువ్వు ఎవరికి సమాధానం చెబుతున్నావు? నీ బ్యాలెన్స్ షీట్ ఒకసారి మరి మీడియా వాళ్ళకి చూపించచ్చుగా. నువ్వు నీ సొంత కష్టార్జితం అయితే నువ్వు చూపించవచ్చు కదా. నేను ఎన్నోసార్లు అడిగాను మిమ్మల్ని. మరి.